Hi friends, welcome to my channel. Junior NTR గారు అలాగే బాలీవుడ్ నటుడు హృతిక్ రోషన్ కలిసి వార్ 2 మూవీలో నటిస్తున్నారనమాట. ఈ మూవీకి అయన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీ మనకి ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదలవుతుంది. సో ఈరోజు మనకి ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ట్రైలర్ ఎలా ఉందో తెలుసు. కొన్ని రోజుల క్రితం మనకి టీజర్ అయితే రిలీజ్ అయిందనమాట. టీజర్లో కొన్ని మనకి ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే కొంచెం నిరుత్సాహం కనిపించింది. ఎందుకంటే ఎన్టీఆర్ని కొంచెం తొక్కు చూపించారని చెప్పేసి కొంచెం అయితే నెగిటివ్ అయితే వచ్చిందనమాట టీజర్కి. సో ఈరోజు ట్రైలర్ అయితే రిలీజ్ అయిందనమాట. ట్రైలర్ చూసిన తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే ఫోన్ కాల్ తెప్పించే విధంగా అయితే ఈ ట్రైలర్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే హృతిక్ రోషన్ ఇటు ఎన్టీఆర్ ఇద్దరు కలిసి పోటాపోటీగా ఆ ఎలివేషన్ షాట్స్ కానీ ఆ డైలాగులు కానీ ఇద్దరిని ఒకే రకంగా ఈ ట్రైలర్లో చూపించడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఖుషీగా ఉన్నారనమాట. సో ఈ దెబ్బతో మొత్తం మీద ఇండియన్ రికార్డ్స్ అయితే కొల్లగొడుతుందని చెప్పేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. ఈ మూవీ యొక్క దాదాపుగా 1000 కోట్ల దాకా వసూలు చేస్తుందని చెప్పేసి ట్రైలర్ చూసిన వాళ్ళందరూ అయితే చెప్తున్నారనమాట. ట్రైలర్లో షార్ట్స్ కానీ ఆ ఎలివేషన్ షార్ట్స్ కానీ హృతిక్ రోషన్ అండ్ ఎన్టీఆర్ గారి ఆ డైలాగ్ డెలివరీ కానీ చాలా అద్భుతంగా ఈ ట్రైలర్లో పొందుపరిచారని చెప్పేసి ఆడియన్స్ అయితే చెప్తున్నారనమాట. సో ఈరోజు ఉదయం అయితే ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ట్రైలర్ ఒక అంచనాలు అయితే మించిపోయిందని చెప్పవచ్చు. ఈ ట్రైలర్ ఎలా అనిపించిందో మీకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.